Hi friends, welcome to my channel. ఈరోజు మా పెరటి మొక్కలు చూపిస్తా చూడండి. ఇది చి టమాటా చెట్టు, ఒక నెల అయ్యిందనమాట గింజలు చల్లి. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కాయలు. చూడండి, ఓ పది కాయలు దాకా వచ్చినాయి, రెండు కాయలు పండినాయి అన్నమాట. తర్వాత చిక్కుడు చెట్టు వేసాము, అది కూడా ఒక నెల అవుతుంది. ఒకసారి కోసేసాం కూడా ఆల్రెడీ. చూడండి, ఇప్పుడు చుక్క కూర చూపిస్తాను చూడండి మీకు. ఇది పగలెండని సాయంత్రం పూట తీసాం, చీకటి పడిపోయింది. ఇది చూడండి, మా ఇంటి ముందున్న పనస చెట్టు అన్నమాట. కాయలు ఎంత ఉన్నాయి చూసారా? దాదాపు పది కాయలు ఉన్నాయి చెట్టుకి. చూడండి, దీంట్లోనే బత్తాకాయ చెట్టు ఉందన్నమాట. బత్తాకాయలు చూపిద్దాం మీకు కనపడతాయేమో చూసా కానీ కనపడలా, ఆకులు మధ్యలో ఉండిపోయినాయి అన్నమాట. చూడండి, కింద చేయి పెడితే అందేటట్టు ఉన్నాయి పనసకాయలు. దాదాపు పది కాయలు దాకా ఉన్నాయి అన్నమాట. చూడండి, పక్కనే మామిడి చెట్టు. ఈ సంవత్సరం మామిడికాయలు పెద్ద కాయలేదు కదా. పోయిన సంవత్సరం అయితే బాగా ఉంది చెట్టుకి, ఈ సంవత్సరం పెద్దగా లేవు కాయ. చూడండి, అయితే వచ్చిన చోట మట్టి గుత్తులు గుత్తులుగా వచ్చినాయి, పది పదిహేను దాకా. ఈ వంకాయ చెట్టు అన్నమాట, గుత్తు వంకాయలు అవి. ఇవి కూడా పావు కేజీ దాకా వచ్చినాయి అన్నమాట. టమాటా ఇంకో చెట్టు, నీళ్ళు సరిగ్గా పోయిగా పాడైపోయింది, కానీ వస్తున్నాయి. చూడండి, ఆ చెట్టుకు మూడు, ఈ చెట్టుకు మూడు వచ్చినాయి. ఇది బారు వంకాయలు అన్నమాట. మన పెరట్లో రెండు వంకాయలు చెట్టు వేసుకుంటే భలే ఉంటుంది. పచ్చిమిరకాయలు రోజు రెండు కోసేసుకుంటుంటే అయ్యే ఉన్నాయి. చూడండి, వీడియో తీసే ఉద్దేశం లేక నేను కోసేసాను. చూడండి, ఇది ఇది కూడా గుత్తి వంకాయలే. నాలుగు టమాటా చెట్లు అను రెండు నాలుగు వంకాయ చెట్లు వేసుకుంటే మనకు వంట అయిపోద్ది అనమాట. ఆకులు వెనకాల ఉన్న తీసి తక్కువ కుదరతలేదు నాకు. చూడండి, ఇది భలే నిగనిగలాడుతున్నాయి కదా కాయ. ఈసారి తీసేటప్పుడు క్లారిటీగా తీసి చూపిస్తాను మీకు. చూడండి, గులాబీ పువ్వులు చూసారా, గుత్తులు గుత్తులుగా పూసినాయి.
నిమ్మకాయ చెట్టు, టేబుల్ నిమ్మకాయ అన్నమాట. చూడండి, అవి చిన్న చిన్న కాయలు, ఇవి కూడా గుత్తులు గుత్తులుగానే వస్తాయి టేబుల్ నిమ్మకాయ. ఇది చిక్కుడు చెట్టు అన్నమాట. ఒక పదిహేను రోజులు అయింది వేసి. ఇది బీరకాయ చెట్టు, ఇప్పుడే పిందెలు వస్తున్నాయి అన్నమాట బీరకాయ చెట్టు. చూడు, చిన్న పింద పాకింది. ఒక పదిహేను రోజులు అవుద్ది ఇది కూడా వేసి. చాలా త్వరగా వచ్చేసింది. ఇది కూడా, ఇది ఒక టమాటా చెట్టు, పువ్వులు వస్తున్నాయి ఇప్పుడే. ఒక రెండు కాయలు వచ్చినాయి. జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేసుకుంటే బాగుంటుంది మన మిద్ది మీద. చూడండి పువ్వు ఎంత వచ్చిందో. కానీ కాయలన్నీ మరి నిలబడితే లేవో తెలియదు, కానీ పువ్వు మట్టు బాగా వచ్చింది. నెల అయిందనమాట ఇది కూడా వేసి. పుదీనా ఒక కొమ్మ నాటుకున్నాం, చూడండి వస్తుంది, ఇంకా బాగా వచ్చింది. ఈసారి తీసి చూపిస్తుంది. ఇదేంటో చెప్పండి, ఇంగ్లీష్ బచ్చల కూర అనమాట అది. ఇదిగోండి, ఇది నల్లేరు చెట్టు, పచ్చడి చేసి పెట్టాను కదా నల్లేరు, చిగుళ్ళు రావాలన్నమాట మళ్ళీ. ఇది తోటకూర, గింజల కోసం వదిలేసాం, కోసాము, విత్తనాల కోసం వదిలేసాను అనమాట. వచ్చేసినాయి చూసారు విత్తనాలు, అవి జల్లుకుంటే ఇంకా పెరుగుద్ది అనమాట. ఇది చుక్కకూర, కోసేస్తాను, ఇది బాగా పెరిగిపోయింది. మీకు చేపల కూర చుక్కకూర పులుసు పెట్టా కదా అది. చూడండి, ఇది మందార చెట్టు, బాగుంది కదా పువ్వు. ఇది మల్లెపూల చెట్టు అనమాట, ఇప్పుడే వస్తున్నాయి మొగ్గలు. ఓ పది మొగ్గలు దాకా ఉన్నాయన్నమాట. ఇది పాలకూర అన్నమాట. చూడండి, చుక్కకూర పాలకూర ఎగిరేసుకోవచ్చు అన్నమాట. కాగడ మల్లెపూలు బాగా పూసినాయి కదా, చిన్న చెట్టు అది, చిన్న కుందిలో. ఇది తోటకూర, ఎర్ర తోటకూర అన్నమాట. కొంచెం గింజ, దాంట్లోనే గోంగూర మొక్కలు వచ్చినాయి చూడండి, దానికి కూడా విత్తనాలు వచ్చేసింది. ఇది మందార అన్నమాట, ఈ పింక్ కలర్ మందార. ఇది ఒంటి రెక్క మందార.
మందార మొగ్గలే చెట్టు నిండా చూడండి, తెల్ల గులాబీలు అన్నమాట. ఈ పూస్తే చక్కగా గుత్తులు గుత్తులుగా పోస్తాయి. ఐదారు పూలు వస్తాయి ఒక్కసారి మాకు తెల్ల గులాబీ. ఇందాక ఎర్ర గులాబీ చూసారు కదా, ఇవి తెల్ల గులాబీ అనమాట. గుమ్మ ముందే పెట్టుకున్నాం. ఇవి తమలపాకు అన్నమాట. భలే ఉన్నాయి కదా పచ్చగా, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. మొన్నటిదాకా ఉన్నాయి, మొత్తం ఎండిపోయి రాలిపోయింది. ఇది చూడండి, తోటకూర గింజలు చల్లాం. తోటకూర, ఇది తోటకూర చిలకడ దుంప రెండు ఉన్నాయి ఇందిట్లో. కోసేటప్పుడు మీకు చూపిస్తాయి. చూసారా పుదీనా చిన్న కొమ్మ పెట్టుకుంటే బోల్డ్ అంత వచ్చేసింది, చిన్న కుందయ్యే. చూడండి, ఇవాను మెంతుకూర, మెంతులు చల్లితే మెంతాకు వచ్చింది చూడండి ఎంత వచ్చిందో. ఒక గుప్పుడు జల్లాం, నలుగురు మనుషులు నాలుగు కుటుంబాలు వండుకున్నట్టు. Okay friends, thank you.